ఇటీవల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన తిరుపతి అంటే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంపై ఈ కూటమి నాయకులు ఏ రకంగా తీవ్ర అసత్య ఆరోపణలు కానీ అలాగే ప్రచారాలు కానీ చేసేమో చేసారో వాళ్ళని మనమంతా కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలందరూ కూడా ఈరోజు గమనిస్తున్నారు. అయితే ఇటీవల ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసింది తీవ్రమైనటువంటి అపచారం. ఎందుకంటే రాజకీయ చరిత్రలో ఇటువంటి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇటువంటి ఒక కలియుగ దైవం మీద అక్కడ ఉన్నటువంటి ప్రసాదం మీద ఇటువంటి దుష్ప్రచారం చేయడం అనేది నీచమైన కుట్ర అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున సెప్టెంబర్ పద్దెనిమిదిన కూటమి ఎమ్మెల్యేల సమక్షంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన చంద్రబాబు చేసినటువంటి ఒక ప్రకటన మహాపాతకం. తిరుమల లడ్డులో ఆవు కొవ్వు అలాగే పంది కొవ్వు కలిసింది అని చెప్పేసి అని తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. కానీ ఇటీవల ఇప్పుడు సిబిఐ కానీ అలాగే సిట్ కానీ ఇచ్చినటువంటి దర్యాప్తులో వాళ్ళు ఇచ్చారు ఒక నివేదిక సమర్పించినప్పుడు తిరుమల కొవ్వులో ఎటువంటి ఆవు కానీ అలాగే పంది కొవ్వు కానీ కలవలేదు అని చెప్పి చెప్పినప్పుడు నిజంగా ఈ కూటమి నాయకులు ఎవరైతే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ నిజంగా ముఖం ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. అయినా ఎక్కడ తలగ్గకుండా నేటికి ఇంకా కలిసింది కలిసింది అని చెప్పేసి ఈరోజు ఎంత దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారంటే ఈరోజు దేశంలో ఉన్నటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా తీవ్ర ఆగ్రహ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు ఎంత అసలు ఎంత దారుణంగా ఉందని చెప్పేసి అంటే ఈరోజు వాళ్ళని ఇంకా మాట్లాడడానికి కూడా మాటలు కూడా లేవు. అంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ఈ రోజు ఈ కూటమి నాయకులు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో దేశంలోనే ప్రముఖమైన ఎన్డీడీబీ అలాగే ఎన్డీఆర్ఐ ల్యాబులు చేసినటువంటి పరీక్షల్లో చంద్రబాబు ఆరోపించినట్టుగా ఎటువంటి జంతువుల కొవ్వు కానీ గొడ్డు కొవ్వు కానీ పందు కొవ్వు కానీ తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ కాలేదు అలాగే చేరలేదనే విషయాన్ని కూడా ఈరోజు తేల్చి అందరికి చెప్పినటువంటి విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా సంతోషిస్తున్నారు. కానీ ఈ నిజాన్ని నిర్ధ నిర్ధారించుకోకుండా తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేస్తూ ఈ చంద్రబాబు ఎటువంటి కుట్రలు కూడా వెనక్కి తగ్గకపోవడం నిజంగా దారుణమైనటువంటి విషయం. అంటే ఇలాంటి నీచ రాజకీయాలు చేయడంలో చంద్రబాబుకి మించినటువంటి వారు ఎవరు కూడా లేదనేది ఇది నగ్న సత్యం.
దేశంలో హిందువుల మనోభావాలన్నింటినీ కూడా ఏ రకంగా అవమానపరుస్తున్నారు, ఏ రకంగా కించపరుస్తున్నారు వాళ్ళందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గాని అలాగే పవన్ కళ్యాణ్ గాని లోకేష్ గాని తగినటువంటి బుద్ధి చెప్తారు. మీరు ఆ వెంకటేశ్వర స్వామి ఆ కలియుగ దైవం మీద చేసినటువంటి అసత్య ఆరోపణలు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని ఈ అంటే మీరు చేసేటువంటి కుట్రను ఏ రకంగా ఆ, చూపించారనేది దీనికి నిదర్శనం. దయచేసి మీరు వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవద్దు. ఆ ఏదైతే మహాప్రసాదాన్ని మీరు అపవిత్రం చేసేటటువంటి మీ మాటల్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. వెంకటే దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి అని కూడా మీకు హెచ్చరిస్తున్నాం. లేదంటే వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మీ మీద రానున్న కాలంలో అంటే వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే వెంట వెంటనే మీ అందరు కూడా బుద్ధి కానీ అలాగే జ్ఞానోదయం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు మీకు మంచి ఆలోచన కానీ మంచి బుద్ధి కూడా ప్రసాదించాలని చెప్పేసి ఈ రోజు మా కలి మా ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారిని ఈరోజు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి మీకు మంచి బుద్ధి మంచి ఆలోచనలు ప్రసా ప్రసాదించాలని చెప్పేసి కూడా ఈ రోజు అమ్మవారి దగ్గర పూజలు కూడా చేయించడం జరిగింది. కాబట్టి మనిషిగా పుట్టినవాడు ఎవరైనా కూడా ఇంత అవ అవమానవీయంగా వ్యవహరిస్తాడా? దేవుడంటే భయం లేకుండా ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందంటూ అబద్ధాలు చెప్పాడా? ఇదంతా కూడా దయచేసి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ హిందూ సోదరులు కానీ వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా గమనించాలి. ముఖ్యమంత్రి కుర్చీలో ఉండడం కోసం ఎటువంటి అబద్ధాలైనా సరే అవలీలగా అనర్గళంగా మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు, అలాగే పవన్ కళ్యాణ్, అలాగే నారా లోకేష్. ఇప్పుడు ఏదైతే ఈ జంతు కొవ్వు కలవలేదనే విషయాన్ని ల్యాబ్లో ఎప్పుడైతే నిర్ధారించిందో వాళ్ళు బుర్రలు బాదుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినప్పటికీ రాజకీయ దురుద్దేశంతో ఈరోజు ఆయన మీద మేము బురద చల్లేం. ఈ రోజు ఆ వెంకటేశ్వర స్వామి మీరు మేము చేస్తున్నటువంటి ఆ కుట్రలంతా కూడా బయట పెట్టాడు అని చెప్పేసి ఈ రోజు వాళ్ళు ముఖం ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఈ రోజు రకరకాలైనటువంటి దుర్నా అడ్డగోలుగా అంటే అడ్డమైనటువంటి దారులు తొక్కడానికి కూడా ఎక్కడ కూడా సందేహం వెనక్కి తగ్గడం లేదు. కాబట్టి మీకు వెంకటేశ్వర స్వామి ఊరికనే వదలడు. మీకు మీకు అందరికి కూడా మీకు బుద్ధి చెప్తారు వెంకటేశ్వర స్వామి, మీకు జ్ఞానోదయం అయ్యేటట్టుగా చూస్తారని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.